హాయ్ ఫ్రెండ్స్, ఈ పిల్లలు ఉన్నారే హాలిడేస్ రాగానే ఎంత హ్యాపీగా ఉంటారో. హాలిడేస్ అయిపోగానే స్కూల్ కి వెళ్ళాలంటే అంతే మారం చేస్తారు, పైగా ఏడుస్తారు కూడా. కానీ మా షేని మాత్రం అలా కాదు, ఏడుస్తుంది అనుకున్నా కానీ ఎంత హ్యాపీగా స్కూల్ కి పోతుంది. ఇక మా షేని అయితే చెప్పిన మాట ఎంత క్యూట్ గా ఉంటుందో, చకచక బ్రష్ చేసుకుంది, ఇక రెడీ అవుతుంది. ఈ పిల్లలు ఉన్నారే, మా అప్పుడు లిప్స్టిక్ అంటే ఏంటో తెలియదు, కానీ ఈ జనరేషన్ పిల్లలు ఇప్పటి నుండి లిప్స్టిక్ లేనిదే రెడీ చేయనీయట్లేదు. అవును, అందరికి ఒక విషయం చెప్పాలి, అందరూ మా షేనిని మా పాప అని అనుకుంటున్నారు, కానీ మా పాప కాదు, మా బావ వాళ్ళ కూతురు, అంటే మా ఆయన వాళ్ళ అన్నయ్య కూతురు అన్నమాట. కానీ చిన్నప్పటి నుంచి నన్నేమో చిన్న మమ్మీ అని, మా ఆయననేమో చిన్నాడి అని పిలుస్తుంది. వీడియోలో మమ్మీ మమ్మీ అనేసరికి సో అందరూ మా పాప అని అనుకుంటున్నారు, కానీ కాదు, మా బావ వాళ్ళ కూతురు. ఇక మా పొట్టిదాన్ని అయితే రెడీ చేసి అన్నం అయితే తినిపించాను. ఇక అసలైన టాస్క్ ఇక్కడ మొదలైతుంది. పిల్లలకి స్నాక్స్ పెట్టాలి, వాళ్ళకి వెళ్ళేటప్పుడు మనీ ఇవ్వాలి. మా షైని మాత్రం ఫైవ్ రూపీస్ ఇస్తే అస్సలు తీసుకోవడం లేదు, నా దగ్గరేమో చిల్లర లేదు. ఇక షాప్కి వెళ్ళి కొనియాల్సి వచ్చింది. మా పొట్టిదాని స్కూల్ అయితే మా ఊరు నుండి టెన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక బస్ అయితే వచ్చింది. ఇప్పటికైనా ఏడుస్తుంది అనుకున్నా, కానీ చాలా హ్యాపీగా వెళ్తుంది.